ఏ ఊరా? ఏ ఊరు? కొండాపల్లి. ఎక్కడ స్కూలు? ఆ తల్లిదండ్రులు పిలిపించబ్బాయి.
అట్లాగే సార్, ట్రైనింగ్ వాడు.
అందరూ కూడా హైవేలో వస్తున్నారు, ఎక్కడ కూడా హెల్మెట్ లేదు. ఏమి నీ ధైర్యం? యాక్సిడెంట్ అవుతుందా లేదా? యాక్సిడెంట్ అయితే మనుషులు చచ్చిపోతారు లేదా? ఏ ఏం చేస్తున్నారు? ఏమన్నా అయింది? ఏం పరిస్థితి? అట్లీస్ట్ హెల్మెట్ ఉంటే ప్రాణాలతో బయటపడతాం. ఏం పిల్లలు గుర్తు రావట్లేదా? ఎంత ఉంటుంది ఇది? 1000 రూపాయలు అంతేనా? ఎంత ఇది? 1000 రూపాయలు. దాన్ని 1000 రూపాయలు పెట్టండి, 500 కూడా వస్తుంది. వస్తుందా లేదా? తలకి హెల్మెట్ ఉంటే యాక్సిడెంట్ అయినా కానీ ప్రాణాలతో బయటపడతాము. కాలు ఇరిగినా, చెయ్యి ఇరిగినా, ఏది ఇరిగినా కానీ సెట్ చేస్తున్నారు కదా రాడ్లు బాడ్లు వేసి. కానీ తలలో మాత్రం చేయడానికి కుదరదు, చస్తారు. మన ఫ్యామిలీ రోడ్డు మీద వచ్చి అడుగుతున్నారు రోడ్డు.
ఇలా మొత్తం చెప్తానే ఉన్నారు రోడ్డు ఆఫీసులో, కానీ మనం మాత్రం మారం. నేను చెప్పేది ఊరకనే కాదు, మీకోసమే. మీరు పెట్టుకుంటే పెట్టకపోతే నాకేంటి కాదు. యాక్సిడెంట్ అవుతుంది, చనిపోతున్నారు, నెల్లూరు జిల్లాలో ఎక్కువ అవుతుంది, ముఖ్యంగా చెన్నై జిల్లాలో ఎక్కువ అవుతున్నాయి. ఎందుకు ఆపాం? ఒక్కడెవడో ఒకటారా బయటికి వెళ్తారు. ఎవరికి ఎవరికి నష్టం? ఆ పిల్లలు చూడు, మీ ముగ్గురు ఒక బండి మీద వస్తున్నారా? వాళ్ళ నాన్న వాళ్ళని పిలిపించి కానీ బైక్ ఇవ్వద్దు నువ్వు. ప్రభాకర్, వాళ్ళ నాన్న వాళ్ళని పిలిచే బైక్ ఇవ్వు, వాళ్ళు పిలవకుండా మాత్రం బైక్ పంపించదు. లేకపోవచ్చు, మన తప్పు లేకపోవచ్చు, ఎదుటోడు ఎదవా తాగొచ్చాడు, కొట్టాడు, యాక్సిడెంట్ అయింది, కాలు ఇరిగింది, లేదా కష్టం, ఎవరికి కష్టం? మన జాగ్రత్తలో మనం ఉండాలి. రోజు పోతూ ఉంటారు. ఒంగోలు నుంచి నెల్లూరు నుంచి కావాలి ఎంత జర్నీ? గంట. అంతేనా? గంటలో స్పీడ్గా ఎంతసేపు చేస్తావు? 5 నిమిషాలు చేస్తావా? ఎంత డేంజర్ అది, అవునా కదా? ఏమండి, ఒంగోలు నుంచి కావలికి 20 నిమిషాలు, 25 నిమిషాలు. నువ్వు ఎంత స్పీడ్ వెళ్ళినా కానీ ఒక 2 నిమిషాల కంటే ఎక్కువ స్పీడ్ చేయగలవా? సేవ్ చేయగలవా? మనం అంత స్పీడ్ వెళ్ళి అక్కడ ఫ్లైట్ మిస్ అయ్యేది ఏముంది అక్కడ, అవునా కాదా? ఏదో సరుకులు పోతాం, సామాన్లు పోతాం, సినిమా పోతాం, పోనీ 5 నిమిషాలు ఆగిపోనండి, అవునా కాదా? దయచేసి వినండి, మా మాట వినండి, ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. జిల్లా మొత్తం జరుగుతూనే ఉన్నాయి ఇవన్నీ. మా మాట వినండి, హెల్మెట్ పెట్టుకోండి, లైసెన్స్ తీసుకోండి, ముఖ్యంగా ఇన్సూరెన్స్ చేయించండి. ఎందుకు ఇన్సూరెన్స్? ధర్మగాలి ఏమన్నా జరిగినా కానీ ఒక రూపాయి మన వెనకాలకు రావాలంటే ఏముండాలి? ఇన్సూరెన్స్ ఉండాలి, నీకు లైసెన్స్ ఉండాలి, అవునా కాదా? దయచేసి గుర్తుంచుకోవాలి. జిల్లా రాష్ట్రంలో ఎక్కువ యాక్సిడెంట్ జిల్లాలో మొట్టమొదటి జిల్లా ఉంది. అంటే ఏం లేదు, ట్రాఫిక్ రూల్స్ అర్థమవుతుందా? మీకు ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. ఏదో పోలీసులు ఆపారు, క్లాసులు తీసి అనుకోవద్దు. మీకోసం, మీ క్షేమం కోసం, మీ కుటుంబం క్షేమం కోసం, అర్థమైందా? ఒకసారి ఆలోచించుకోండి. మీరు సంపాదించే భర్తకి ఏమైనా అయితే ఆ కుటుంబం ఏమైపోతుంది? మరి ఏమైనా వెనకాల ఏమైనా ఆస్తులు ఉన్నాయా? అందరం కష్టపడి బతికే వాళ్ళమే, ఉద్యోగాలు చేస్తూ బతికే వాళ్ళమే. మనకేమైనా అయితే మన కుటుంబం ఏంటి, మన పిల్లలు ఏంటి, ఒకసారి ఆలోచించుకోండి. చూసుకోండి. విషయం కాదు, చెప్తారు కావాలా డబ్బులు ఇక్కడ ఎక్కామంటే హెల్మెట్ పెట్టుకోండి. దయచేసి మీ అందరికి చెప్పేది మేము అదే, బండి ఎక్కితే హెల్మెట్ పెట్టుకోండి. లైసెన్స్ లేకపోతే మేము ఇప్పుడు మిమ్మల్ని అవేర్నెస్సే పెడుతున్నాం. ఇక తర్వాత ఫైన్ రాయడం, బండ్లు సీజ్ చేయడం జరుగుద్ది. అంతవరకు రాకోకుండా ముందు జాగ్రత్తలు తీసుకోండి దయచేసి.
ప్రసాదాలు
దానికి వేస్తాను దానికి. అందరికీ నమస్కారం. ఈ నెల నవంబర్ నెల పోలీస్ పరంగా రోడ్ సేఫ్టీ మీద స్పెషల్ డ్రైవ్ జరుగుతూ ఉంది. ముఖ్యంగా హెల్మెట్ లేకోకుండా ప్రయాణం చేయటం, అలాగే ర్యాష్ డ్రైవింగు, అలాగే మైనర్ డ్రైవింగు, అలాగే డ్రంక్ అండ్ డ్రైవ్. ఇది మన SP గారి ఉత్తర్వుల ప్రకారం జిల్లా మొత్తం కూడా కండక్ట్ చేయటం జరుగుతుంది. అందులో భాగంగా మన కావలి రూరల్ సర్కిల్లో కూడా దగదర్తి, బిట్రగుంట ఏరియాలో కూడా చేయటం జరుగుతూ ఉంది. ముఖ్యంగా హెల్మెట్ లేకోకుండా ప్రయాణం చేయటం నేరం, అలాగే పిల్లల చేత డ్రైవింగ్ చేయించడం, అలాగే తాగి డ్రైవ్ చేయటం, ఇవన్నీ కూడా కొద్దిగా నేరాలు. వాటికి సంబంధించి కూడా స్పెషల్ డ్రైవ్ జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో మనకి NH 16లో ఈ చెన్నై కలకత్తా రోడ్లో యాక్సిడెంట్లు ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. ఆ యాక్సిడెంట్ని నివారించడానికి స్పెషల్ డ్రైవ్లో భాగంగా హైవేలో ఉన్న పోలీస్ స్టేషన్ అన్నీ కూడా స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ప్రయాణించేటప్పుడు హెల్మెట్ పెట్టుకోవాలి. ఎందుకంటే హెల్మెట్ ఉంటే మనకి ప్రాణాలు దక్కుతాయన్న విశ్వాసం ఉంటుంది. అలాగే కారులో వెళ్ళే వాళ్ళు సీటు బెల్ట్ ధరించాలి. అలాగే ప్రతి ఒక్కళ్ళు కూడా రికార్డ్స్ అన్నీ కూడా అప్డేట్ చేసుకోవాలి. పొరపాటు జరిగినా కానీ మనకి ఏదైనా క్లైమ్స్ రావాలంటే ఇన్సూరెన్స్ ఉండాలి, లైసెన్స్ ఉండాలి. కాబట్టి అందరూ కూడా ట్రాఫిక్ రూల్స్ పాటించి ఈ యాక్సిడెంట్ నివారణలో పోలీసు వారికి సహకరించాలని చెప్పి కోరుకుంటున్నాం. Thank you.